అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
100 రోజుల్లో అన్ని సెట్ చేస్తాం సీఎం chandrababu. ఏపీ గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రం పరిస్థితి అతలాకుతలమైందని సీఎం chandrababu మీడియా చిట్చాట్లో వ్యాఖ్యానించారు. 100 రోజుల్లో అన్ని గాడిలో పెడతామని హామీ ఇచ్చారు. రికార్డులన్నీ తారుమారు చేశారు. రెవెన్యూ శాఖపై ప్రత్యేక దృష్టి పెడతాను. రీసర్వే అస్తవ్యస్తంగా జరగడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. సాధ్యమైనంత త్వరగా వీలైనన్ని సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని పేర్కొన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం. వక్ఫ్ బోర్డు అధికారాలను కుదించే సవరణ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్లు సమాచారం. టైమ్స్ ఆఫ్ india కథనం ప్రకారం శుక్రవారమే కేబినెట్ సవరణలన్నీ ఆమోదించింది. త్వరలో పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టనున్నారు. వక్ఫ్ చట్టం 1954లో 40కి పైగా సవరణలన్నీ కేంద్రం తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం దేశంలో సాయుధ బలగాలు, రైల్వే తర్వాత మూడో అతిపెద్ద భూ యజమాని 9.4 లక్షల ఎకరాలు వక్ఫ్ బోర్డే. రేవంత్ యుఎస్ పర్యటన తర్వాత కేబినెట్ విస్తరణ. టీజీ సీఎం revanthreddy అమెరికా పర్యటన అనంతరం మంత్రివర్గ విస్తరణ ఉండనున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 14న రేవంత్ రాష్ట్రానికి చేరుకుని ఆ తర్వాత ఢిల్లీ వెళ్లి ఏఐసిసి అగ్రనేతలతో చర్చించనున్నట్లు టాక్. కేబినెట్లో 6 ఖాళీలుండగా ప్రస్తుతానికి నలుగురిని తీసుకోనున్నట్లు సమాచారం. మిగతా 2 బర్తులను వివిధ సమీకరణాల ప్రకారం భర్తీ చేయనున్నట్లు తెలుస్తోంది. కేబినెట్ విస్తరణ తర్వాత పీసీసీ చీఫ్ ను కూడా నియమిస్తారట. ప్రభుత్వం పెద్దల ప్రోత్సాహంతో దాడులు జగన్. ఏపీ రాజకీయ హింసకు ఏపీ మారుపేరుగా మారిపోయిందని వైఎస్ జగన్ విమర్శించారు. ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహంతో దాడులు జరుగుతున్నాయి. హామీలను chandrababu నిలబెట్టుకోలేకపోవడంతో ఎవరూ ప్రశ్నించకూడదని వైసీపీ నాయకులను భయభ్రాంతులకు గురి చేసేందుకు ఇలాంటి దుర్మార్గులకు పాల్పడుతున్నారు. ఈ దారుణాల బాధితులకు అండగా ఉంటూ పోరాటాన్ని సేవ్ ఏపీ ఫ్రమ్ టీడీపీ హ్యాష్ ట్యాగ్ తో మాజీ సీఎం ట్వీట్ చేశారు. ప్రభుత్వం ఇలా వ్యవహరించడం బాధాకరం. harishrao. టీజీ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించిన పెండింగ్ బిల్లులు, కార్మికుల జీతాలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని harishrao డిమాండ్ చేశారు. నిజామాబాద్ డిస్టిక్ కొత్తపల్లి ప్రభుత్వ స్కూల్లో శుక్రవారం సరైన భోజనం లేకపోవడంతో విద్యార్థులు కారం, నూనె కలిపిన అన్నంతో కడుపు నింపుకున్నారు. ప్రభుత్వం బాధ్యతారహితంగా వ్యవహరించడం బాధాకరం. బిల్లుల వేతనాల పెండింగ్ వల్లే సరైన భోజనం అందడం లేదని ట్వీట్ చేశారు. 2029లోనూ మాదే అధికారం amitshah. ఎన్డీఏ ఎక్కువ కాలం అధికారంలో ఉండదంటున్న విపక్ష నేతల వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి amitshah కౌంటర్ ఇచ్చారు. ఈసారి కాదు, 2029లోనూ మళ్లీ ఎన్డీఏనే అధికారం చేపడుతుంది. మరోసారి modi ప్రధాని అవుతారు. india కూటమి ప్రతిపక్షంలోనే కూర్చుంటుంది అని జోస్యం చెప్పారు. గత 3 పార్లమెంట్ ఎన్నికల్లో కలిపి కాంగ్రెస్ సాధించిన సీట్ల కంటే ఎక్కువ బీజేపీ గెలుచుకుందని షా ఎద్దేవా చేశారు. భూములు కాజేసేందుకు ప్రభుత్వం కుట్ర. బండి టీజీ హైదరాబాద్ శివారులో ఫోర్త్ సిటీ ఏర్పాటు వెనుక కాంగ్రెస్ ప్రభుత్వ భూదందా కుట్ర ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. వేల ఎకరాలను దోచుకోవాలని చూస్తుందని, కేసీఆర్ బాటలోనే కాంగ్రెస్ నడుస్తుందని దుయ్యబట్టారు. ధరణి భూముల అన్యాక్రాంతంపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ కుటుంబ భూ దోపిడీపై ఏ చర్యలు తీసుకున్నారని హైదరాబాద్ గుర్రంగూడ బోనాల వేడుకల్లో పాల్గొన్న సందర్భంగా బండి ప్రశ్నించారు. దానం ఎక్కడికి రమ్మంటారో చెప్పండి. పాడి కౌశిక్ టీజీ. కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు. మీ చరిత్ర ఏంటో అందరికీ తెలుసు. కేసీఆర్ పెట్టిన భిక్షతో ఎమ్మెల్యే అయ్యారు. దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గెలవండి. హైదరాబాద్ లో తిరగనివ్వమని బెదిరిస్తున్నారు. ఇక్కడ భయపడేవారెవరూ లేరు. ఎక్కడికి రమ్మంటారో చెప్పండి అని సవాల్ విసిరారు. రాష్ట్రంలో భారీగా పెరిగిన బిఎస్ఎన్ఎల్ యూజర్లు. ఏపీ ఇటీవల పలు టెలికాం సంస్థలు రీఛార్జ్ ధరలు పెంచడంతో బిఎస్ఎన్ఎల్ వైపు యూజర్లు మొగ్గు చూపుతున్నారు. నెల రోజుల వ్యవధిలో 2.17 లక్షల కొత్త కనెక్షన్లు రాగా ఆ సంస్థకు చెందిన మొత్తం కనెక్షన్ల సంఖ్య 40 లక్షలకు చేరింది. ఈ నెలాఖరులోగా 4G సేవలు అందుబాటులోకి రానుండడంతో ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. కొత్తగా కనెక్షన్లు తీసుకుంటున్న వారు 45 రోజుల కాలపరిమితితో కూడిన 249 రీఛార్జ్ ప్లాన్కే మొగ్గు చూపిస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థనను తిరస్కరించిన ambatirayudu. telangana ప్రభుత్వం రాయుడికి స్థలం కేటాయించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన ప్రతిపాదనను మాజీ క్రికెటర్ తిరస్కరించారు. ఆటగాళ్లను ప్రభుత్వాలు ప్రోత్సహించాలి. భారత క్రికెట్కు సిరాజ్ చేసిన సేవలను గుర్తించినందుకు ధన్యవాదాలు. నేను ఎప్పుడూ ప్రభుత్వాలను ఏమీ అడగలేదు, ఆశించలేదు. స్థలం ఇవ్వాలన్న మీ విజ్ఞప్తిని తిరస్కరిస్తున్నా. నిజంగా అవసరం ఉన్న ఆటగాళ్లను ఆదుకునేలా ప్రభుత్వాన్ని కోరండి అని రాయుడు సూచించారు. రోహిత్ కూడా బౌలింగ్ వేశాడుగా. శ్రీలంక పర్యటనలో టీమిండియా ప్లేయర్లందరూ బౌలింగ్ చేస్తున్నారు. తాజాగా రెండో వన్డేలో కెప్టెన్ rohithsharma సైతం 2 ఓవర్లు వేశారు. వికెట్ తీయకపోయినా 11 రన్సే ఇచ్చారు. అంతకుముందు టీ20లో సూర్య కుమార్ యాదవ్, రింకు సింగ్, తొలి వన్డేలో గిల్ బౌలింగ్ చేశారు. జట్టుకు ఈ విధానం మేలు చేస్తుందని, పార్ట్ టైమర్లు వికెట్ టేకర్లుగా మారుతారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. bangladeshలో మళ్లీ చెలరేగిన హింస, 32 మంది మృతి. రిజర్వేషన్లపై చెలరేగిన హింస చల్లారిందనుకున్న తరుణంలో మరోసారి bangladeshలో ఘర్షణలు మొదలయ్యాయి. ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ వేలాది మంది రోడ్డెక్కారు. ఈ క్రమంలో హసీనా మద్దతుదారులకు, నిరసనకారులకు మధ్య హింస చెలరేగింది. ఈ అల్లర్లలో ఇప్పటి వరకు 32 మంది ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో ప్రభుత్వం కర్ఫ్యూ విధించింది. ఈ రోజు సాయంత్రం 4